హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే, అక్కడ శౌర్య అయితే వర్షంలో బాగా తడిచేసి ఇంట్లోకి వచ్చాడనమాట. అప్పుడే రామలక్ష్మి ఎదురొచ్చేసి, ఏంటి సార్ మీరు ఇలా తడిచిపోయారు, ఏమైంది అని అడుగుతూ ఉంటే, సరేలే అది నేను తర్వాత చెప్తాను, నువ్వు ముందుగా కళ్ళు మూసుకో అని అంటూ ఉంటే, ఏంటి సార్ ఏంటి చెప్పండి అని అంటూ ఉంటే, లేదు రామలక్ష్మి నువ్వు కళ్ళు మూసుకో అని అంటూ ఉంటే రామలక్ష్మి అయితే కళ్ళు మూసుకునిందనమాట. శౌర్య గారు అయితే క కళ్ళు మూసిన తర్వాత చేయిలు చాపేసి చేతిలోన డబ్బులు పెట్టేశారనమాట. ఆ డబ్బులు పెట్టడంతో రామలక్ష్మి అయితే కళ్ళు తెరిచిందనమాట. కళ్ళు తెరిచి, ఏంటి సార్ ఇది, ఎక్కడి నుంచి వచ్చేవి డబ్బులు అని అంటూ ఉంటే, ఇవి నీ హాకీ ఇంటర్నేషనల్ లెవెల్కి డబ్బులు అనేసి అంటూ ఉంటే, అవునా సార్ ఎక్కడి నుంచి వచ్చేసారు ఈ డబ్బులు అనేసి రామలక్ష్మి అడగడంతో అప్పుడే, లేదు రామ ఆ పాత బండి అమ్మేశాను అని అంటూ ఉంటే రామలక్ష్మికి అయితే చాలా అంటే బాధ అనిపించి, వద్దు సార్ ఈ డబ్బులు తీసుకెళ్ళి మీరు ఫస్ట్ ఆ బండి తీసుకొచ్చేసేయండి అనేసి అంటూ ఉంటే, వద్దు రామ మనకి నేషనల్ లెవెల్కి డబ్బులు కావాలి కదా అందుకే తీసుకొచ్చాను రామ, వద్దు అనొద్దు అని అంటూ ఉంటే అప్పుడే రామలక్ష్మి, లేదు సార్ మీరు వెళ్ళి బైక్ తీసుకొస్తారా లేదా నా పైనే ఒట్టే అనేసి చేయి పట్టుకొని ఒట్టేపించుకునేస్తుందనమాట. అప్పుడే ఇక శౌర్య, మరి డబ్బులు ఎక్కడి నుంచి నేషనల్ కోసం నేషనల్ ప్లే నేషనల్ గేమ్ కోసము డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తాము రాము అని అంటూ ఉంటే, మీరు దాని గురించి ఏం టెన్షన్ తీసుకోవద్దండి సార్, ఎందుకంటే బాగా చక్కగా ఆడే ప్లేయర్స్కి స్పాన్సర్స్ ఉండే ఉంటారు కదా, వాళ్ళకి మన మెడల్స్ సర్టిఫికెట్స్ అన్నీ తీసుకెళ్ళి చూపించేసి వాళ్ళతో మనం మాట్లాడదాము, అప్పుడైతే అప్పుడు వాళ్ళు మనకి డబ్బులు ఇస్తారు కదా సార్ అనేసి అనిందనమాట. అప్పుడే అని అంటూ ఉంటే శౌర్య అయితే రామలక్ష్మిని హక్ చేసుకున్నాడు అనమాట. అప్పుడే రామలక్ష్మి అయితే, సార్ ఇప్పటికే మీరు నా కోసం చాలా అంటే చాలా చేశారు అనేసి అనిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు.